విజయనగరం జిల్లా గజపతి నగరంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ఉప్పలపాటి రాజేష్ వర్మ ఆధ్వర్యంలో గజపతినగరం మండల కమిటీ సమావేశం నిర్వహించారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోని మండల పార్టీ అధ్యక్షులతో గురువారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న రోజుల్లో బీజేపీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. బీజేపీతోనే దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రెడ్డి పావని, గజపతినగరం కో కన్వీనర్ సదిరి దుర్గాప్రసాద్, గజపతినగరం మండల పార్టీ అధ్యక్షులు మేటికోటి భాస్కర్రావు, సీనియర్ నాయకులు దేవర ఈశ్వరరావు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
సగం కంటే ఎక్కువ బూత్ కమిటీలు నిర్మాణం జరిగాయో మండల కమిటీలు కూడా నిర్మాణం చేయడం జరిగింది.
ఈరోజు గజపతి నగరం నియోజకవర్గం గజపతి నగరం మండలంలోని గజపతి నగరం మండల కమిటీ సమీక్షా సమావేశాన్ని భారతీయ జనతా పార్టీ పెద్దలందరి సమక్షంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పార్టీ రానున్న రోజుల్లో బలోపేతం అయ్యేటటువంటి విధంగా కృషి చేయడానికి మండలంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, మండల కమిటీలో ఉన్నటువంటి ప్రతి కార్యవర్గ సభ్యులు ఏ రకంగా అయితే ముందుకు వెళ్ళాలి అనేటటువంటి విషయంపై ఈరోజు చర్చించడం జరుగుతుంది. రాబోయేటటువంటి లోకల్ బాడీ ఎలక్షన్ల కల్లా భారతీయ జనతా పార్టీ స్వశక్తితోటి అన్ని స్థానాల్లో కూడా పోటీ చేసేటట్టు ఎదిగేటటువంటి లక్ష్యంతో ముందుకు వెళ్ళాలనేటటువంటి ఆలోచనతోటే ఈ సమీక్షా సమావేశాలని ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. రానున్న రోజుల్లో గజపతి నగరం మండలంలో భారతీయ జనతా పార్టీ ప్రజలకు అత్యంత చేరువగా ప్రజా సమస్యలపై నిరంతరం పనిచేస్తూ భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులుగా ఉన్నటువంటి భాస్కర్ గారి ఆధ్వర్యంలో మొత్తం కమిటీ అంతా కూడా కలిసి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటటువంటి విషయంపై ఈరోజు చర్చించడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.